ఫ్రెండ్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలా పబ్లిక్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకు జాగ్రత్తగా ఉండాలా ఎందుకంటే దే దే ఆర్ ఆల్సో కన్సిడర్ యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎందుకంటే సపోజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఏమైనా గొడవలు అయ్యాయి వైఫ్ అండ్ హస్బెండ్ డిస్ప్యూట్ సో ఆ క్రమంలో ఫోర్ నైంటీ ఎయిట్ క్రిమినల్ కేసు ఏదైనా రిజిస్టర్ అయిపోతే వాళ్ళపైన డిపార్ట్మెంట్ వాళ్ళు డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేస్తారన్నమాట కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి రెండు మీరు ఫ్రెండ్స్తో కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ లైక్ బ్యాంక్స్ అదర్ ఫై ప్రైవేట్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కూడా లోన్స్ అనేటివి తీసుకోవద్దు బికాస్ ఆఫ్ ఇవి రెండు వస్తేనా దిస్ విల్ కమ్స్ అండర్ ది కాండక్ట్ రూల్స్ యు నో వెరీ వెల్ అబౌట్ ది కాండక్ట్ రూల్స్ బట్ ఈవెన్ దెన్ యూ యూ విల్ డూ వాట్ ఎవర్ యు లైక్ దట్ మీన్స్ టేకింగ్ లోన్స్ అండ్ క్వార్లింగ్ విత్ ది వైఫ్ అండ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ సో దిస్ ఈస్ దిస్ ఆర్ థింగ్స్ ఈజ్ గోయింగ్ ఆన్ అనమాట కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఉండాలా లేకపోతేనా చాలా ప్రమాదమే అనమాట అంటే ప్రమాదం అంటే ఉద్యోగం వెళ్ళిపోద్ది అదే అనమాట ఉద్యోగం వెళ్ళిపోయిన తర్వాత ఇంకేమిటి పనికిరారు కదా ఉద్యోగమే కదా మెయిన్ ఎంప్లాయీస్కు సోర్స్ ఆఫ్ ఇన్కమే అది సో కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో మెడ్రాస్ హైకోర్టు నిన్న తీర్పిచ్చింది ఏమంటే డొమెస్టిక్ డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి ఒకటి క్రిమినల్ కేసు రిజిస్టర్ అయిపోయింది కాబట్టి రెండు మూడోది ఏమంటే ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీది ఇది సంబంధించిన కేసు ఆ కాంట్రాక్టు ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి ఈ రెండు కారణాల వల్ల వాళ్ళు అతన్ని టర్మినేట్ చేసేసారనమాట సో డిపార్ట్మెంట్ టర్మినేట్ చేస్తే వీళ్ళు ఏం చేశారు అబ్బాయి అతను హైకోర్టుకి వెళ్ళాడు హైకోర్టుకి వెళ్తే ల్యాండ్ సింగిల్ జడ్జు సాటిస్ఫైడ్ అయితే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఎంక్వైరీ టర్మినేషన్ ఆర్డర్ అనుకోండి రిమూవల్ ఆర్డర్ అనుకోండి కొట్టేసింది కొట్టేసి దాన్ని రీన్స్టేట్మెంట్ చేసుకోండి అని చెప్పి చెప్పినాడు అయితే గవర్నమెంట్ వాళ్ళు ఏం చేసినారు వాళ్ళు డివిజన్ బెంచ్కి వెళ్ళారు డివిజన్ బెంచ్ రిటర్న్ అప్పీల్ నెంబరు ఎవరికైనా కూడా పనికి వస్తుంది రిటర్న్ అప్పీల్ నెంబరు డబ్ల్యూఏ ఎండి ఎండీ అంటే మెడ్రాసు నెంబర్ వన్ ఎయిటీ టూ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఇది కేస్ నంబర్ ఈ కేసు నెంబర్లో ఈ ఈ కేసు నెంబరు దీంట్లో డివిజన్ బెంచ్ వాళ్ళు ఏం చెప్పారంటే ది డివిజన్ బెంచ్ డిజగ్రీడ్ విత్ ది సింగిల్ జడ్జ్ రూలింగ్ స్టేటింగ్ దట్ ది డేషన్ డిడ్ నాట్ అల్జీన్ విత్ ది సర్వీస్ రూల్స్ అండ్ ఎస్టాబ్లిష్డ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ పబ్లిక్ సర్వీస్ కాంటాక్ట్ ది కోర్ట్ అండర్లైన్ దట్ ఎనీ యాక్ట్ ఈవెన్ ఇన్యా పర్సనల్ కెపాసిటీ సచ్ యాజ్ మెట్రిమోనియల్ డిస్పూర్స్ కుడ్ బి ట్రీటెడ్ యాజ్ ఎ మిస్ కాండక్ట్ ఇఫ్ ఇట్ కాస్ట్ షాడో ఆన్ ది ఇంటగ్రిటీ అండ్ కాండక్ట్ ఎక్స్పెక్టెడ్ ఫ్రమ్ ది ఫ్రమ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ అదనమాట గవర్నమెంట్ వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పి అనుకుంటా అంటారు అనమాట అది మోర్ ఓవర్ ద బెంచ్ నోటెడ్ దట్ ది గెస్పాండెంట్స్ కాంట్రాక్ట్ హ్యాడ్ ఆల్రెడీ ఎక్స్పైర్డ్ అండ్ దట్ ది డిజంగేజ్మెంట్ వాజ్ నాట్ ఆర్బిటరీ బట్ అలైజ్డ్ విత్ ది గోత్ ది ఎండ్ ఆఫ్ హీజ్ కాంట్రాక్చువల్ టర్మ్స్ అండ్ హీజ్ ఎన్వాల్వ్మెంట్ ఇన్ ఏ క్రిమినల్ కేసు అరైజింగ్ ఫ్రమ్ ఏ డొమెస్టిక్ ఇష్యూస్ తెలుసు డొమెస్టిక్ ఇష్యూస్ అంటే ఏముంది వైఫ్ అండ్ హస్బెండ్ లేదంటే అన్న తమ్ముడు ఇలాంటి వాళ్ళ సిస్టర్స్కు బ్రదర్స్కు గొడవలేనప్పుడు క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ అయిందనమాట దీంట్లో అదనమాట ది కోర్ట్ మేడ్ ఇట్ క్లియర్ దట్ ఎ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఈజ్ విత్ ఇన్ ఇట్స్ రైట్స్ టు కన్సిడర్ సచ్ ఫ్యాక్టర్స్ బ్యాండ్ ఎవాల్వేటింగ్ వెదర్ టు రిన్యూ ఏ కాంట్రాక్ట్ ఆర్ కంటిన్యూ ఎంప్లాయీ ఇలా టు కంటిన్యూ ఎంప్లాయ్ అంటే వెదర్ ఎంప్లాయీజ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీ ఆర్ డైలీ వేజ్ ఎంప్లాయీ ఆర్ ఆల్సో ది పర్నెంట్ ఎంప్లాయీ రెగ్యులర్ ఎంప్లాయీ అందరూ ఒకటే ఆల్ ఆర్ ఈక్వల్ అండర్ ది లా ఆల్ ఆర్ కమ్స్ అండర్ ది కాంట్రాక్ట్ రూల్స్ దట్ ఈ దియర్ ఆల్వేస్ ఇంకా ఫర్దర్ ఏం జరుగుతుంది In view of this observation, the division may allowed the appeal, holding that the matrimonial disputes may be valid ground for disciplinary action if they reflect negatively on the conduct of a public servant. The court observed, pertainingly in the present case, the respondent was engaged as a contractual employee, and the period of contract was also expired, and the respondent was disengaged in the year 2017 itself. Does ది రిట్ ఆర్డర్ ఈజ్ నాట్ ఇన్ కంటే విత్ ది ప్రిన్సిపల్స్ ఎస్టాబ్లిష్ ప్రిన్సిపల్ ఎస్టాబ్లిష్ అంటే దట్లీస్ కాంట్రాక్ట్ రూల్స్ కిందకి వస్తుంది ఇది సో ఈ కేసు చేసిన వాళ్ళు సో ఇంకా ఫర్దర్ ఏమంటారు ది ఆర్డర్ ఆఫ్ ది సింగల్ జడ్జ్ వాజ్ దేర్ ఫోర్ సాటిస్ఫైడ్ రీఅఫర్మింగ్ ది డిపార్ట్మెంట్స్ అథారిటీ టు యాక్ట్ ఇన్ అకాడింగ్ విత్ ది కాంట్రాక్ట్ రూల్స్ ఈవెన్ ఇన్ కేస్ ఇన్ వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళు ఎంప్లాయ్ కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అయినా కూడా అతన్ని రూల్స్ కింద కన్సిడర్ చేయాలా రూల్స్ ప్రకారమే యాక్షన్ తీసుకోవాలనేటువంటి ఒక ఐడియా అనేది ఇచ్చిందంట ఇది ఏ కేసు అంటే ది ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ ఆఫ్ డిస్టిక్ హెల్త్ సొసైటీ అండ్ అండ్ కేఎస్ శుభ కర్తూ ఖాన్ రెండు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంఎస్సి థర్టీన్ నైంటీ ఎయిట్ పేజ్ ఇది దీంట్లో రిపోర్ట్ అయిందంట కాబట్టి ఇంకా ఫర్దర్ వాంట్ సేదా ఇప్పుడు సి డెల్ట్ విత్ టూ కేసెస్ వన్ ఈజ్ దట్ ఒక ఎంప్లాయీ ఇంకో కో కోఎంప్లాయీతో డెట్ తీసుకుంటాడు ఈ డోంట్ వాంట్ రిపే ది అమౌంట్ దెన్ ఇచ్చిన వాళ్ళు కోర్టుకు వస్తే కోర్టులో కూడా అడిగినారనమాట అడిగితే అదే నేనే అడిగినాను అడిగితే వాళ్ళు మీ కాంటాక్ట్ రూల్స్ ఉన్నాయి తెలుసు కదా అంటే తెలుసు ఇలా అప్పులు తీసుకోకూడదు అనేది ఉంది ఆ విషయం మీకు తెలుసు అంటే నాకు తెలియదు అని చెప్పాను సో ఆ విధంగా వెంటనే అది మాకు డిగ్రీ వచ్చేసింది లేక డిగ్రీ వచ్చింది ఒకవేళ అతను అమౌంట్కి నాకు కట్టుకుంటే ఆ డిగ్రీని డైరెక్ట్ డిపార్ట్మెంట్ దేవుళ్ళ ఇన్షి డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ అదో పెద్ద కథ అయిపోద్ది మళ్ళీ సో కాబట్టి డిగ్రీ అయిపోతే అతను వెంటనే అమౌంట్ తీసుకొచ్చి మా క్లయింట్కి ఇచ్చారు అదొకటి సెకండు గవర్నమెంట్ ఎంప్లాయీస్ బ్యాంక్సే ముందుకు వచ్చి ఇంత అమౌంట్ ఇస్తామండి ఇంత మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఇంత రికవర్ చేస్తామని అంటే ఉమ్మని వీళ్ళంటారు ఎందుకంటే గవర్నమెంట్ ఈ ఎంకరేజింగ్ సచ్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అనమాట ఇన్ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ దట్ ఈస్ నాట్ అలౌడ్ బికాస్ ఆఫ్ ది ఎగ్జిక్యూటివ్ హ్యాజ్ నో పవర్ టు అడాప్ట్ సచ్ టైప్ ఆఫ్ టాక్టిక్స్ యాజ్ ఇట్ ఈజ్ ఏ వైలేషన్ ఆఫ్ ది కాంట్రాక్ట్ రూల్స్ సో కాబట్టి ఏదో చూసి చూడట్లు గవర్నమెంట్లో పని నడవాలి కాబట్టి చేస్తుంటారు కాబట్టి బట్ దాన్ని రిమార్క్ లేకుండా మెయింటైన్ చేసుకునే వాళ్ళకు ఏ విధమైన ఇబ్బంది ఏమి ఉండదు సపోజ్ ఇప్పుడు నా దగ్గరకు వచ్చినటువంటి కేసులో ఇప్పుడు నేను ఒక ఒక ఎంప్లాయీకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నోటీస్ ఇస్తే ఆ నోటీస్ని తీసుకొచ్చి మేము మేము వేసి ఈ అప్పుకు కాలపరిమితి అయిపోయింది వాళ్ళు ఎందుకు తీసుకోలేదు మాకేం రీజన్స్ ఏం తెలియదు వాళ్ళు అప్పుడే తీసుకొచ్చుకు ఇది ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇచ్చారు కాబట్టి మాకు ఏ విధమైన సంబంధం లేదు ఇది కా కాలదోషమైనటువంటి అప్పు కాబట్టి దీన్ని రికవరీ చేయాల్సిన లేదంటే ట్రైబ్యునల్ ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అప్పుడు ఉండేది ఇప్పుడు హైకోర్టుకు ఉంది అప్పుడు ట్రిబ్యునల్ వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్ను రికవరీ ఆర్డర్ సర్సైడ్ చేసి ఇతను నుంచి ఏ విధమైన రికవరీ చేయకూడదని చెప్పి ఆర్డర్ ఇచ్చింది అంటే అది సందర్భం వేరు సో ఈ విధంగా వాస్తవం ఏమి కాంట్రాక్టర్ బ్యాంక్ వాళ్ళకి ఐడియా లేదు కాబట్టి ఈ కాంట్రాక్టర్ సో వాళ్ళు అట్ల కింద బ్యాంకు బ్యాంకు వాళ్ళు హయ్యర్ ఆఫీసర్స్ ప్రెజర్ చేసి డిసిప్లిన్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తూ ఉంటే వాళ్ళు కట్టేస్తారు కాబట్టి వాళ్ళకి ఐడియా లేదు అనమాట సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి గవర్నమెంట్ ఎంప్లాయీస్ నేను చెప్పేది అంటే చాలా జాగ్రత్తగా ఉండాల అప్పులు ఇంటి కానీ బయట కానీ ఫైనాన్షియల్ ఇన్షన్ తీసుకోకూడదు సెకండు క్రిమినల్ కేసులు రిజిస్టర్ అవ్వకుండా ఎంటైర్ సర్వీస్లో చూసుకోవాల్సిన బాధ్యత పైన ఉందంట థ్యాంక్ యూ వెరీ మచ్